అంటే మీరు ఆవేశపడితే తుపాకీ తీస్తారని కూడా ఉంది.
అది తుపాకీ నేను ఎప్పుడు తీశాను అనుకున్నప్పుడు మనం చూసుకున్నట్లయితే ఆ తుపాకీ నన్ను రెండో రోజు ఒక డాక్టర్ రాలేదు, ఒక మాజీ ఎంపీని, ఒక ప్రోటోకాల్ కూడా లేకుండా ఒక డాక్టర్ రాలేదు, నా మీద నా పరీక్ష ఏం చేయలేదు. 48 గంటలు అవ్వకముందే బలవంతంగా పోలీస్ బెటాలియన్ వచ్చేసి బలవంతంగా లాక్కెళ్ళిపోతూ ఉంటుంటే మరి ఏం చేయగలను అంతకన్నా? నా కాల్చుకుని నేను చచ్చిపోతాను, నేను కాల్చుకుంటాను చచ్చిపోతాను కానీ వాళ్ళ మీద కాల్పులు జరపలేదు నేను. ఎందుకంటే 4 రౌండ్లు కాల్చాను, నాకు తెలుసు నేను స్పృహలోనే ఉన్నాను, నేను అక్కడే కూర్చుని చేయాలి అన్న ఉద్దేశం. ఆమరణ దీక్ష ఎందుకు చేస్తున్నాను? ఒక క్రైస్తవులకి సమాధుల గురించి ఇప్పటికీ పరిష్కారం అవ్వలేదు, హైకోర్టు తీర్పు ఇచ్చిన. అందుకనే దుష్ట ప్రభుత్వం అని అంటున్నాను నేను.
గతంలో అమలాపురం ఎన్నికల సందర్భంలో కూడా మీరు తుపాకీ గాల్లో ఫైర్ చేశారు, ఎవరో ఇతర వర్గాలు ఎవరో దాడి చేసినప్పుడు అంటారు, ఎంతవరకు మీ గన్మెన్?
నేను ఫైర్ చేయాలి అప్పుడు, ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో మన వెపన్స్ మనం డిపాజిట్ చేయాలి. అది ఏదో తప్పు న్యూస్ వేసి వచ్చి అక్కడ అప్పటికే చిరంజీవి congress, ఇది చిరంజీవి ప్రజారాజ్యం congress కి హోరాహోరీగా ఉంది అమలాపురంలో. ఎవరో రాంగ్ న్యూస్ ఇచ్చారు, అమలాపురం జైల్లో హర్ష కుమార్ మనుషులను పెట్టించాడు అని ఏదో అది ఇది అలా స్ప్రెడ్ అయ్యి ఎంతోమంది ఒక 200 మంది కత్తులు పట్టుకుని వచ్చేసారు. కత్తులు పట్టుకుని వచ్చేస్తే పోలీసులు రక్షించలేరు. ఆ టైంలో పోలీసులు రావడానికి కూడా టైం లేదు, ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నాం మేము. ఆ టైంలో నేను మా గన్మెన్లతో కాల్పులు జరిపించాను. నేనేం చెప్తాను, బయటే నిల్చున్నాను, వాళ్ళే కాల్పులు జరిపించాను, దాంతో అది సబ్సిడీ అయింది.
అది కూడా గాల్లో కాల్పులు. అప్పుడు 2002 ఎన్నికల్లో కూడా మీకు తుపాకీ ఉన్న ఫోటోని బాగా స్ప్రెడ్ చేసి ప్రతిపక్షాలు బాగా వాడుకున్నాయని కూడా,
అంటే అప్పుడు వెపన్ అప్పుడు ఎప్పటి నుంచో ఉంది నాకు, అది నేను బయటకు తీయలేదు. ఆ వెపన్ నేను బయటకు తీయలేదు కాదు, ప్రొడక్షన్కే పెట్టుకుంటాను నేను.
అటెంప్ట్ మర్డర్ జరిగిన దగ్గర నుంచి మీరు ప్రొటెక్షన్ పెట్టుకున్నారు.
అది ఏంటంటే షర్టు ఇప్పుడు పొడుగు షర్ట్ కాదు, మామూలు షర్ట్ కాబట్టి పైకి లేపినప్పుడు ఎవరో ఫోటోగ్రాఫర్ ఫోటో తీశారు, అది గన్ ఉంది గన్ ఉంది మీద దగ్గర ప్రచారం చేశారు. అంటే అంతేగాని ఎక్కడ కూడా నేను అంటే కాల్పులు జరిపాను అన్న ఇది ఏం లేదు. సెల్ఫ్ ప్రొటెక్షన్ కూడా జరపలేదు. అంటే మొన్న మటుకు ఇంక మరీ పోలీసులు వచ్చి ఇంక దారుణంగా కొడతా ఉంటుంటే చచ్చిపోతాను నాకు నేనని చెప్పి తెలుసు అంతే.
సో ఇప్పుడు అంటే జనరల్గా ప్రతి అధికార పార్టీ ఎంపీకి లేకపోతే ఇంతకుముందు ఎంపీగాను ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళని అడిగేది, అమలాపురం నియోజకవర్గంలో మీకు బాగా సాటిస్ఫై ఇచ్చిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి? అలాగే చాలామంది విమర్శ చేసినట్టు అమలాపురానికి హర్ష కుమార్ ఏమీ చేయలేదనడానికి మీరు ఇచ్చే సమాధానం ఏంటి?
అమలాపురంలో ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కానీ
అంటే కోనసీమ 7 సెగ్మెంట్స్ కలిపి
మన కోనసీమలో మనం ఎక్కడికి వెళ్ళినా కానీ హర్ష కుమార్ అన్న కనపడడం అన్నది సర్వసాధారణం. ఎందుకంటే మీడియా కూడా అయ్యే వాడుకుంటుంది. కోనసీమ ముఖద్వారం, అది ఎవరికి ఐడియా కూడా లేదు, నేనే కట్టించాను. అది కోనసీమ అనగానే దాన్ని కాటన్ దొర, కొబ్బరి చెట్లు, ఆ సింబల్స్తో నేను కట్టించాను కోనసీమ రావులపాలెం ఎంట్రన్స్లో.
రావులపాలెం ఎంట్రన్స్లో
ఇకపోతే లోనికి వెళ్తే అమలాపురం ఒక కొబ్బరికాయలకు ప్రసిద్ధి కట్టి కొబ్బరికాయ ఆకారంలో ఒక అమలాపురానికి ఒక శుభకలశమని కట్టించాను. అది అమలాపురం అనగానే అది వేసుకుంటున్నారు. ఇకపోతే 100 ఏళ్ల కళ ఏదంటే పాసర్లపూడి బోడస్కూరు, అది కూడా నేనే కట్టించాను. దాంట్లో గొప్పతనం ఏంటంటే 72 కోట్లు కూడా సెంట్రల్ గవర్నమెంట్తో కట్టించాను. దానికన్నా ముందు 10 ఏళ్ళు ముందు కట్టినటువంటి బాలయోగి భారతి యానం టు ఎదుర్లంక, ఆ వారికి 110 కోట్లు అయింది.
ఎదుర్లంక
బట్ నేను కట్టించిన దానికి 72 కోట్లు అయింది. అంటే వాళ్ళు దాంట్లో యానం ఎదుర్లంక వారధిలో ప్రజలు ప్రభుత్వం సమకూర్చిన సొమ్ము 69 కోట్లు, తక్కిన 31 కోట్లకి 15 సంవత్సరాలు వాళ్ళు టోల్గేట్ ఇచ్చి దాని తర్వాత 10 సంవత్సరాలు కట్టిన బ్రిడ్జికి 72 కోట్లు అయింది. అంటే ఎంత అవినీతి ఎంత భారీ ఎత్తులో జరిగిందో ఆ బ్రిడ్జ్లో తెలుస్తుంది. అటువంటి సిన్సియర్ అడ్మినిస్ట్రేషను, పరిపాలన అంటే సిన్సియర్గా ఎలా ఉండాలి అన్నది చాలా క్లియర్గా నేను చెప్పడం జరిగింది. అభివృద్ధి చేశాను, చాలా సిన్సియర్గా ఉన్నాను. ఈ రోజున ప్రతి విలేజ్, ఫిషర్మెన్ విలేజ్ మీరు చూడండి, ఇప్పుడు శంకుస్థాపన, ఇప్పుడు ఓపెనింగ్లు చేసుకుంటున్నారు తెలుగుదేశం వాళ్ళు. మల్టీపర్పస్ హెల్త్ సెంటర్స్ అన్నీ కూడా నేను చేయించింది. తర్వాత ఒక కేవీ కూడా శాంక్షన్ చేయించాను, అది మూలన పడేశారు. దానికి స్థలం కూడా నేను ఎక్వైర్ చేసి పెట్టాను. ఇలాగా మనం తర్వాత దిండి రోజున అది నా హయాంలో మేము చేసి, మేము శంకుస్థాపన చేసి మేమే ఓపెన్ చేస్తాం దిండి.
టూరిజం హబ్ అయింది. కోనసీమ ఫెస్టివల్స్ కూడా మీరు ప్లాన్ చేస్తారు.
కోనసీమ ఫెస్టివల్స్ కూడా ఫస్ట్ టైం నేను చేశాను. హెల్త్ క్యాంప్స్ అంటే నేను ఇది చెయ్యలేదు ఇది చేశాను అన్నది లేదండి. ఎన్ని వంతెనలు వేసానో నేను చెప్పలేను నా ఎంపీ ల్యాడ్స్తో, ఎన్ని అన్నీ ప్రభుత్వంతోనూ అభివృద్ధి చేయించాను. ఒక్క నేను ఫెయిల్ అయింది ఎక్కడంటే కోటిపల్లి నుంచి, కాకినాడ నుంచి కోటిపల్లి వరకు మార్గం వేయించగలిగాను, కానీ కోటిపల్లి నర్సాపూర్ నా వల్ల అవ్వలేదు. అదొక్కటే నేను చేయలేక.
అంటే కారణం ఏంటంటారు?
కారణం ఏంటంటే అది చెయ్యాలంటే ఖచ్చితంగా ప్రైమ్ మినిస్టర్ అయి ఉండాలి ఆ కాన్స్టిట్యున్సీ, లేకపోతే రైల్వే మినిస్టర్ అయి ఉండాలి, లేకపోతే అది అవ్వడం కష్టం. బట్ బైఫర్కేషన్ అయిన తర్వాత రామ్ మాధవ్ లాంటి వ్యక్తి అనే అతను అమలాపురం అతను చెందిన అవడం వల్ల అది సాధ్యమైంది. ఎంపీల వల్ల ఏం సాధ్యం అవ్వలేదు, అది రామ్ మాధవ్ వల్ల సాధ్యమైంది, నాకు తెలుసు ఆ విషయం. కాబట్టి అది ప్రైమ్ మినిస్టర్ స్థాయిలో ఉన్న వాళ్ళే చేయగలరాల్సిన పని అది. బట్ నేను కొన్ని అంటే చాలా ప్రయత్నాలు చేశాను, ఎందుకంటే ఎక్కడ కూడా నేను దాన్ని చావనివ్వలేదు. అమలాపురంలో రైల్వే తీసుకొచ్చాను, చేయించాను, చేయించనే కాకుండా నేను ఎక్వైర్ చేయించడం, తర్వాత ఇప్పుడు ఫస్ట్ అది 630 కోట్లు అండి ఎస్టిమేషన్,
ఎంత కొంత నిధులు విడుదల చేసేలాగా అది ప్రాజెక్ట్ని అలా బతికి మీరు ఎంపీగా ఉండి కూడా ధర్నాలు చేసిన పరిస్థితి ఉంది కదా.
630 కోట్లు ఎస్టిమేషన్ అండి. దాన్ని 11 కోట్లు రివైజ్డ్ ఎస్టిమేషన్ చేసి అప్రూవల్ చేయించాను. అది చేయించకపోతే ఇప్పుడు వీళ్ళకి ఏం అవ్వదు. తర్వాత ల్యాండ్ ఎక్వైర్ చేయించాను. తర్వాత ధర్నాలు చేసుకుని మొత్తం అందరూ అధికార పార్టీ సభ్యులను ధర్నాలు చేసి అరెస్ట్ అయ్యి కూడా పంపించి ఇది మా పరిస్థితి అని చెప్పి అన్నీ చేసినా కానీ అది మట్టుకు ఒక ఇదిగానే మనం చెప్పుకోవాలి. బట్ ప్రయత్న లోపం అంటూ మట్టుకు ఏం లేదు.
ఓఎన్జీసీ కానీ, రిలయన్స్ కానీ, ఇతర కేఎన్ ఎనర్జీ ఇవన్నీ కూడా చుట్టూ కోనసీమ చుట్టూ ఉన్నాయి. సిఎస్ఆర్ నిధుల విషయంలో మీరు బాగా ఖర్చు చేశారన్న మాట ఉంది. అదేవిధంగా ఈ నిధుల విషయంలో జనాలకు ఖర్చు పెట్టడం కోసం వాళ్ళు బెదిరించారు అనే ప్రచారం కూడా ప్రతిపక్షాలు చేస్తుంటాయి. ఏది వాస్తవం అసలు?
అంటే సిఎస్ఆర్ నిధుల గురించి మనం చూసుకున్నట్లయితే అండి, ఒక్కొక్క కంపెనీ ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఓఎన్జీసీ వాళ్ళు వాళ్ళ లాభంలో 2% ఇక్కడ ఖర్చు పెట్టాలి. నేను 2% అమలాపురానికే ఖర్చు పెట్టండి. ఎందు గురించి అంటే ఇక్కడే మీరు గ్యాస్ తీసుకెళ్తున్నారు, ఇక్కడే బావులు ఉన్నాయి, ఇక్కడే ప్రమాదాలు జరుగుతాయి, ఇక్కడే సిస్మిక్ సర్వే జరుగుతుంది, కాబట్టి ఇక్కడే ఖర్చు పెట్టబట్టి వాళ్ళు జిల్లా అంతా ఖర్చు, రాజమండ్రిలో ఆఫీస్ ఉండబట్టి రాజమండ్రిలో ఖర్చు పెడతారు. అది ఒప్పుకునేవాడు కాదు. మీ కోనసీమకి ఎక్కువ, ఒక 20% బయట పెట్టగలండి. అలాగే గెయిల్ సిఎస్ఆర్లో ఇండియాలో ఫస్ట్ అని అంటారు. అసలు కోనసీమలో ఒక పని కూడా వాళ్ళు చేయరు. ఎవడన్నా సెంట్రల్ మినిస్టర్ ఏదో చెప్తే అది చేస్తారు. ఇకపోతే మన జిఎస్పిసి ఉంది. ఆ జిఎస్పిసి అది కరెక్ట్గా చేశారు. వాళ్ళు ఏం చేశారంటే 0.1% నిధులు, అంటే 4,000 కోట్ల ప్రాజెక్టులో 0.1 అంటే 40 కోట్లు రిలీజ్ చేశారు. మీకు ఇమ్మంటే ఆవిడ కలెక్టర్ గారు వెళ్ళిపోయిన కలెక్టర్ ఆవిడ ఇష్టానుసారంగా అన్ని కాన్స్టిట్యున్సీలకి సర్దేసింది ఆవిడ. కాకినాడ జనరల్ హాస్పిటల్కి ఎక్కువ సిఎస్ఆర్ నిధులు మా కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి. తర్వాత కేన్ ఎనర్జీ సంవత్సరానికి కోటి ఖర్చు పెట్టాలి, ఆడుతూ దెబ్బలాడి చేసి 3 కోట్లు నేను చేయించాను. ఇంకా ఎవరంటే సరిగ్గా చేయలేని వాళ్ళు రిలయన్స్. రిలయన్స్ చేస్తున్న మోసం ఈస్ట్ గోదావరి ప్రజలకు ఎంత అంత కాదు. 45,000 కోట్ల ప్రాజెక్టులు అంటే 450 కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టాలి. అంటే మనం జిఎస్పిసి ప్రాసెస్ తీసుకుంటే 2% అంటే కనీసం సంవత్సరానికి 10 కోట్లు ఖర్చు పెట్టాలి. ఏమీ ఖర్చు పెట్టట్లేదు. దాని మీద త్వరలోనే హైకోర్టుకు వెళ్దామని అనుకుంటున్నాను. సిఎస్ఆర్ నిధుల్లో నాకు బాగా అసౌకర్యం కలిగించిన వాళ్ళు ఎవరంటే రిలయన్స్.
ఇప్పుడు
తగ్గిన వాళ్ళంతా ఓకే. అంటే up to the mark మట్టుకు సిఎస్ఆర్ ఏ కంపెనీ కూడా చేయలేదు.